వికారాబాద్ జిల్లాలోని పరిగి మండల పరిధిలో భూ ప్రకంపనలొచ్చాయి. ఇవాళ తెల్లవారుజామున 3:47 సమయంలో ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. బసిరెడ్డిపల్లి, రంగాపూర్, న్యామత్ నగర్లో 3 సెకండ్ల పాటు భూమి కంపించింది. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఇండ్ల నుంచి బయటకొచ్చారు. భూ ప్రకంపనలపై అధికారులు అప్రమత్తమయ్యారు. బసిరెడ్డిపల్లికి పోలీసులు చేరుకున్నారు. భూ ప్రకంపనలపై ఆరా తీశారు పోలీసులు. పరిగి మండలంలోని భూ ప్రకంపనలొచ్చిన పరిగి, రంగాపూర్, బసిరెడ్డిపల్లి గ్రామాలను జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, ఎస్పీ నారాయణ రెడ్డి పరిశీలించారు.
3:55 నిమిషాల నుండి 4 గంటల వరకు 4 మధ్యలో మన భూమి కంపించడం జరిగింది. Bomb type, nuclear bomb type దన్నుమని శబ్దం రావడం వల్ల మేము ఇండ్ల మీద ఏమన్నా పడిరా, రాళ్ళు పడ్డాయా, అవి పడ్డాయా, ఇవి పడ్డాయా అనుకొని బయటికి వెళ్ళి భయభ్రాంతులం అయిపోయి బయటికి వెళ్ళి చూస్తే ఏం కనపడడం లేదు. దానివలన మాకు చాలా భయమైంది. భయమై అంతా ఊరి జనం అంతా మొత్తం అల్లకల్లోలంగా బయటికి వచ్చి భయభ్రాంతులకు గురయ్యి రోడ్ల పైనకి వచ్చేసిండ్రు వాళ్ళు చూసి.
కుటుంబనేమని నేను వండుకునే మంచం ఆయనతో ఇట్లా కదిలింది. లేచి ఇంటంట కురికిన కుటుంబం కూలలే. అప్పుడు అర్థమైంది నాకు ఏమైంది ఏం తెలియలేదు.
మాకు రాత్రి సంజాద 3:55 నిమిషాలకు భూకంపనాలు జరిగినాయి. ఎలా వచ్చిందంటే తొట్టెలు లేచి ఇట్లు ఇట్లు ఊగినట్టు దొరదర సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చినాక ఏందని మేము బయటికి వెళ్ళి చూస్తే అరే భూకంపం వచ్చిందని చెప్పి పబ్లిక్ అందరినీ ఇట్లా లేపేసి ఇట్లా కమ్సే కమ్ మేము చిన్న చిన్న ఏజ్లో అంటే కమ్సే కమ్ 32 ఏళ్ళకి వచ్చిన తర్వాత ఇప్పుడే ఇంత పెద్దగా రావడం ఓ 3-4 సెకండ్లు ఇట్లా షేక్ చేసింది భూమిని. అసలు అంటే చాలా ఘోరంగా వచ్చింది, చాలా భయపడినాం, భయభ్రాంతులకు గురై బయటికి వెళ్ళేసి.
ఇట్లా దబ్బు మని సప్పుడు వచ్చింది. గిన్నెల చెంబులన్నీ గలగల గలగా అన్నాయి. మేము పిల్లలేమని లేచి బ్యాటరీలు పట్టుకొని చూసినాం. ఆ టైంలో కరెంట్ లేకుండే.